Welcome to Kiddu's Entertainment channel. ఈరోజు మనము కరివేపాకు కారం పొడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఇది కరివేపాకు కడిగి నేను కొద్దిసేపు ఆరబెట్టాను, కొంచెం తడి అంతా వెళ్ళ వెళ్ళిపోవడానికి. కరివేపాకు కరివేపాకు అలాగే పల్లీలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగానే మెంతులు తీసుకున్నాను. ఇది ధనియాలు, యాక్చువల్గా ధనియాలు వేయించుకోవచ్చు, బట్ కానీ ధనియా పొడి ఆల్రెడీ వేయించి పెట్టింది కాబట్టి నేను ధనియా పొడి కొద్దిగా తీసుకున్నాను. బెల్లం, చింతపండు, నువ్వులు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, అలాగే వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కొబ్బరి, తగినంత ఉప్పు, మనం పసుపు కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కడా కడాయి పెట్టి స్టవ్ వెలిగించానండి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో ఇప్పుడు మనం చూపించాం కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలన్నమాట. చూద్దాం ఇప్పుడు ఎలా వేసుకోవాలో. మినపప్పు, శనగపప్పు రెండు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకునేసి వేయించుకోవాలి. ఇవి ఒక్కొక్కటిగా వేసుకునేసి వేయించేసుకునేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత జీలకర్ర, మెంతులు కొద్దిగానే తీసుకున్నాను మెంతులు, అవి కూడా బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకుని ఆయిల్లోకి అలాగే వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకొని కొద్దిసేపు చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. ఇది ధనియా పొడి. ధనియాలు ఉంటే ధనియాలే వేసుకోవచ్చు, కానీ నేను ధనియాలు లేవని చెప్పేసి అని ధనియాలు ఆల్రెడీ వేయించి పెట్టినవి ఇవి కొద్దిగా వేగుతాయని చెప్పేసి అని ఇందులోకి వేసేసాను. ధనియాలు ఉంటే మీరు ధనియాలు వేసుకోండి. అవి చల్లారడానికి పక్కన తీసి పెట్టేస్తాను. పల్లీలు సేమ్ అలా కొద్దిగా ఆయిల్ వేసుకునేసి వేయించుకోవాలి. మీరు పొట్ట వద్దు పొట్ట వద్దనేలాగుంటే దాన్ని పొట్ట తీసేసుకోవచ్చు. నేను అలాగే వేస్తున్నాను ఆయిల్లో వేయించేసి. చివరిగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఆల్రెడీ కడిగి కొద్దిసేపు ఆరబెట్టిన తర్వాత వేసుకోవాలండి. అప్పుడు కొంచెం ఎక్కువ ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అది మనం వేసి నూనెలో రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు. రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వేగించుకొని వేగించి దాని తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోండి. అలాగే ఇందాక వేయించుకున్న వాటి వాటిలోకి వెల్లుల్లి, అలాగే కొద్దిగా చింతపండు, బెల్లం, ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకునేసి పల్లీలు, కొబ్బరి కొబ్బరి ఉంది కదా, కొబ్బరి పల్లీలు అన్నీ వేసి మిక్సీకి పట్టేసుకున్నట్లయితే రెడీ అయిపోతుంది. వేయించిన కరివేపాకు, అలాగే కొబ్బరి, వేరుశనగుళ్ళు ఈ మిక్సీకి పట్టేసేసి మనము ఉప్పు, పసుపు కొద్దిగా వేసేసి మనం మిక్సీకి పట్టేసినట్లయితే రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మిక్సీకి పెట్టేసాం కదండి. ఇప్పుడు కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన కరివేపాకు పొడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో కాకరకాయ పొడి కూడా చేసుకోవచ్చు, కాకరకాయ కారం పొడి. వీలున్నప్పుడు సరే నేను వీడియో తీసి పెడతాను. Thank you so much for watching.